హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ మేము ఏమేమి పని చేసామో చిన్న వ్లాగ్ పెట్టాను, చూడండి. నచ్చితే కనుక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇక్కడ మార్నింగు మా ఇంట్లో ఒక్కొరు ఒక్కో పని చేస్తారనమాట. మా ఆయన లేగానే అక్కడైతే చెట్లకు నీళ్లు పెడుతున్నాడు. ఇక్కడ మా అత్త అయితే అలుకుతుందనమాట పేడేసి గేటు ముందర. అలాగే ఇంకా అంజి, మా ఇంట్లో ఉండే అంజి పేడ ఎత్తేస్తున్నాడు అనమాట. పాలు పిండేసి, పాలు పిండిన తర్వాత ఇంకా పేడ కుప్పలన్నీ ఎత్తేస్తాడు అంజి. ఈ అంజి మా ఇంట్లోనే ఉంటాడనమాట ఈ పిల్లోడు. ఇంకా తర్వాత ఆ అబ్బాయి డ్యూటీ పాలు పిండడం పొద్దున్నే, అలాగే చెత్త ఎత్తేయడం అనమాట. ఇంకా మా ఆయన పశువులకు స్నానం చేపించిన తర్వాత ఇలా చెట్లకు నీళ్ళు పెట్టేస్తాడు. ఇంకా మా అత్త అలుకుతోంది గేటు ముందర. నేనైతే ఇక్కడ ముగ్గు వేస్తున్నాను. ముగ్గు వేయడానికి ఇంకా మా అత్త పేడ వేద్దామనింది. సిమెంట్ మీద పేడ ఎందుకులే అమ్మ అనేసి నేను నీళ్ళు ఎదిరించి చిన్న ముగ్గు అయితే వేద్దామని నీళ్ళు ఎదిరిస్తున్నాను అనమాట. ఇంకా ఇలా ఒక్కోరు ఒక్కో పని అయితే మా ఇంట్లో పొద్దున్నే చేసేసుకుంటాం అనమాట. ఇంకా ఈ ముగ్గు వేయడం మాత్రమే నేను ఇంకా మళ్ళీ వెంటనే ఇంకా వంటింట్లోకి పోయి అందరికీ ఒక్కొరికి ఒక్కొరికి కాఫీ కావాలా, ఒక్కొరికి పాలు కావాలా, ఇలా అందరికీ ఇచ్చేస్తానమాట. ఈ ముగ్గు వేయగానే అద్దం అత్త పోతాను చూడండి, అక్కడ పేడ తీసుకునేకి వస్తుంది. 2-3 రోజులకు ఒకసారి అలకేసి మా అత్త అంతా పశువులు పెట్టే పేడ తిప్పలేక పన్నీదనమాట, అంతా అలుకుతూనే ఉంటుంది. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ నీళ్ళు వేస్తున్నాను కదా, ఇక్కడ కూడా అలుకుతుంది అనమాట. మేము లేనప్పుడు, మేము ఉన్నప్పుడు మాత్రం తిడతామనేసి <laughs> అక్కడైతే సిమెంట్ మీద అలకదు. ఇక్కడ నేనైతే నీళ్ళు వేసేసి ముగ్గు అయితే పెడదామనేసి ముగ్గు పెట్టడానికి వస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. అక్కడ చూడండి ఒక పుంజు పోతుంది. అన్ని కోళ్ళకు ఈ పుంజు రాజు అనమాట. మా ఇంట్లో ఉండే కోళ్ళన్నిటికీ ఇదే హీరో అనమాట. చాలా బాగుంటుంది పొద్దున్నే లేవగానే పల్లెల్లో కోడి కూతలు, మైక్ సౌండు, అలా దావంటి అలా వెళ్తూ పోతూ వస్తూ ఉంటారనమాట జనాలు. నిజానికి పల్లెటూరులో చాలా మంచి వాతావరణం అయితే మార్నింగ్ కనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే వీడియో తీసేవాళ్ళు లేక అక్కడ ఫోన్ పెట్టేసుకొని నేను ముగ్గు వేస్తున్నాను అనమాట. ముగ్గు కూడా చిన్న ముగ్గే వేస్తున్నాను. నాకు అంత పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంత ఓపిక కూడా ఉండదు, అందుకే చిన్న ముగ్గే వేస్తున్నాను అనమాట. ఇంకెంత పెద్ద ముగ్గు వేసినా మళ్ళీ నెక్స్ట్ డే అది దాన్ని తుడిచేయాలి కదా, ఏదో అలా వేసేస్తున్నాను వచ్చే చిన్న ముగ్గే. ముగ్గు కూడా చూపిస్తాను ఉండండి, ఎలా ఉందో ముగ్గును కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసేవాళ్ళు మీలో ఎంతమందికి పల్లెటూరు అన్నా పల్లెటూరు వాతావరణం అన్నా ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ముగ్గు ఇలా వేసేసాను అనమాట. చిన్నగా సింపుల్గా అయితే ఇలా వేసేసాను. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇది అవగానే ఇది ఇక్కడ మా చిన్న తులసి చెట్టు అనమాట.
తులసమ్మ అంటే అందరికీ ఇష్టమై ఉంటుంది దాదాపు. ఇంకా నేనైతే మిద్దె పైకి వచ్చానన్నమాట. కొద్దిగా చూపిద్దాము, మా ఇంటి దగ్గర ఉండే ఇల్లు అయినా కనిపిస్తాయి చాలా మటుకని. ఇక్కడ మా ఇల్లు ఇది. ఇక్కడి నుంచి ఊర్లో ఇల్లు అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా పైనకి వచ్చినా కదా, మళ్ళీ ఇక్కడ చూడండి మా పొలాలే కనిపిస్తాయి ఇక్కడ. ఇంకా మా ఇంటి వెనకాల చూడండి, ఇది పక్కన మా ఇంటి పక్కన చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ చూస్తే మా కింద మా మామగారు కూర్చున్నారు. ఇంకా మా ఆయన నీళ్ళు అక్కడ చెట్లకు పెట్టేసి ఇక్కడ ఇద్దరు వచ్చి కూర్చున్నారనమాట. ఆ పక్కన కూర్చున్నారు మా ఆయన, చైర్లో మా మామ కూర్చున్నారు. ఇంకొక ఆవిడ పెద్ద ఆవిడ వచ్చింది, వాళ్ళకి ఏదో పింఛన్లు అయితే రాలేదు, చేపించండి అనేసి వచ్చి అడుగుతుంది అనమాట మా మామగారిని. ఇంకా మా అత్త అయితే అలకడం పూర్తిగా కంప్లీట్ చేసేసింది. ఇంకా ముగ్గు పెట్టాలి. చూసే వాళ్ళకి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మా పల్లెటూరు వీడియోలు ఎలా ఉంటాయో కూడా కామెంట్ చేయండి. పూర్తిగా అయితే అలికేసిందనమాట. ఇంకా ముగ్గు పెట్టడం అనుకునేలోగానే మా అత్త నేనే పెడతాలే అనేసింది ముగ్గు. ఇంకా ఇవైతే చెట్లు ఇచ్చిపోయినారనమాట ఇందాక ఒక అంకుల్ వచ్చి, కనకాంబరా చెట్లు, వాటిని నాటాలి. ఇవైతే చూడండి మా అత్త కొమ్మలు కట్ చేసి వాటర్లో పెట్టింది. ఆ వాటర్లోనే చిన్న చిన్న చిగురు అయితే వచ్చినాయన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అవి ఇంకా పెట్టలేదు, ఉన్నాయి మాకు, కానీ ఎవరికో ఇవ్వాలనేసి పెట్టిందంట. వాటర్లోనే చిన్న చిన్న కొమ్మలు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి కదా, చాలా బాగా వచ్చినాయి కదా. అలాగే వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ ఇచ్చి మాకు కూడా సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. ఇంకా మాకు నీళ్ళు మా బోర్ నీళ్ళే సొంపులోకి అయితే మేము పెట్టుకుంటున్నాం అనమాట. ఊర్లో ఈ మధ్య నీళ్ళు అయితే రావట్లేదు. ఇదండి నా వీడియో, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే.